సొంత గడ్డపై భారత మహిళల క్రికెట్ జట్టు జైత్రయాత్ర కొనసాగుతోంది. శ్రీలంక మహిళల జట్టుపై నాలుగో టీ ట్వంటీలోనూ విజయం సాధించింది. గత మ్యాచ్లతో పోలిస్తే లంక కాస్త పోటీనిచ్చింది. బ్యాటింగ్లో షెఫాలీ వర్మ, స్మృతి మంధాన హాఫ్ సెంచరీలకు తోడు రీచా ఘోష్ మెరుపులు హైలైట్గా నిలిచాయి. బౌలింగ్లో వైష్ణవి శర్మ మ్యాజిక్తో భారత్ ముప్పై పరుగుల తేడాతో విజయాన్ని అందుకుంది. ఈ మ్యాచ్లో భారత్ రెండు మార్పులు చేసింది. జెమీమా, క్రాంతిగౌడ్ ప్లేస్లో హర్షిన్ డియోల్, అరుంధతి రెడ్డిలకు చోటు దక్కింది. ఓపెనర్లు షెఫాలీ వర్మ, స్మృతి మంధాన ఆరంభం నుంచే విధ్వంసం సృష్టించారు. లంకా బౌలర్లను ఆటాడుకున్నారు. ఫామ్లో ఉన్న షెఫాలీకి ఈ మ్యాచ్లో స్మృతి మంధాన కూడా తోడైంది. ఫలితంగా భారత్ ఇన్నింగ్స్ టాప్ గేర్లో సాగింది. వీరిద్దరూ తొలి వికెట్కు నూట అరవై రెండు పరుగులు జోడించారు. ఈ క్రమంలో షెఫాలీ ముప్పై బంతుల్లోనే ఈ సిరీస్లో మూడో హాఫ్ సెంచరీ సాధించింది. అటు తనదైన శైలిలో క్లాసిక్ బ్యాటింగ్ చేసిన మందాన కూడా ముప్పై ఐదు బంతుల్లోనే ఫిఫ్టీ బాదింది. ఫలితంగా భారత్ రన్ రేట్ ఓవర్కు పదికి పైగా సాగింది. షెఫాలీ నలభై ఆరు బంతుల్లో పన్నెండు ఫోర్లు, ఒక సిక్సర్తో డెబ్బై తొమ్మిది, స్మృతి నలభై ఎనిమిది బంతుల్లోనే పదకొండు ఫోర్లు, మూడు సిక్సులతో ఎనభై పరుగులు చేశారు. ఈ మ్యాచ్లో మందాన అంతర్జాతీయ క్రికెట్లో పదివేల పరుగులు పూర్తి చేసుకుంది. వీరిద్దరూ అవుట్ అయిన తర్వాత రీచా ఘోష్ సుడిగాలి ఇన్నింగ్స్ ఆడింది. కేవలం పదహారు బంతుల్లోనే నలభై పరుగులు చేసింది. ఫలితంగా భారత్ ఇరవై ఓవర్లలో రెండు వికెట్లకు రెండు వందల ఇరవై ఒక పరుగుల భారీ స్కోర్ నమోదు చేసింది. చేజింగ్లో శ్రీలంక మహిళల జట్టు కూడా దూకుడుగానే ఆడింది. ఓపెనర్లు హాసిని, ఆటపట్టు తొలి వికెట్కు యాభై తొమ్మిది పరుగులు జోడించారు. హాసిని ముప్పై మూడు రన్స్కు అవుట్ అయినప్పటికీ కెప్టెన్ ఆటపట్టు హాఫ్ సెంచరీతో మెరుపులు మెరిపించింది. తర్వాత వన్డే బ్యాటర్ దులాని కూడా దాటిగా ఆడడంతో లంక ఇన్నింగ్స్ కూడా వేగంగానే సాగింది. అయితే భారత బౌలర్లు కీలక సమయంలో లంక జోరుకు బ్రేక్ వేశారు. వరుస వికెట్లు తీసి వారిని కట్టడి చేశారు. ఫలితంగా శ్రీలంక మహిళల జట్టు ఇరవై ఓవర్లలో ఆరు వికెట్లకు నూట తొంభై ఒక పరుగులు చేసింది. భారత బౌలర్లలో స్పిన్నర్ వైష్ణవి శర్మ రెండు వికెట్లు, అరుంధతి రెడ్డి రెండు వికెట్లు పడగొట్టింది. ఈ విజయంతో ఐదు మ్యాచ్ల సిరీస్లో భారత్ నాలుగు సున్నా ఆధిక్యంలో గెలిచింది. సిరీస్లో చివరి మ్యాచ్ ఇదే వేదికలో మంగళవారం జరుగుతుంది.